నేడు visakha ఉక్కులో మరో భారీ ప్రమాదం. ఈరోజు ఉదయం R M H P డిపార్ట్మెంట్లోని coal handling plant నందు లక్షలాది రూపాయల ఆస్తి నష్టం జరిగింది. థర్మల్ పవర్ ప్లాంట్ కి అవసరమైన బాయిలర్ కోల్ని సీసీ ముప్పై ఒక్క కన్వేయర్ ద్వారా సప్లై చేయాలని అధికారుల ఆదేశం అందుకున్న కార్మికులు ప్రస్తుతం బొగ్గు తగులబడిపోతోందని ఆర్పిన తర్వాత పంపుదామంటే అధికారులు వినలేదు. ఎలా ఉన్నా సరే తక్షణం పంపాల్సిందే అంటూ హుకుంలు జారీ చేశారు. చేసేదేమీ లేక తగులబడుతున్న బాయిలర్ కోల్ని రిక్లైమ్ చేయగా ఆ కోల్ మంటలకు యార్డ్ కన్వేయర్ తగులబడి తెగిపోయి కన్వేయర్ ఆగిపోయింది. అంతేకాదు, విలువైన రిక్లైమార్ నందు స్కర్ట్ రబ్బర్లు మరియు ఐరన్ ప్లాట్లు కూడా వేడికి వంగిపోయి లక్షలాది రూపాయలు నష్టం జరిగింది. ఈ సంఘటనలో ఎవరికీ ఎటువంటి గాయాలు అవలేదు. గత మూడు నాలుగు నెలలుగా యార్డ్ నందు బాయిలర్ కోల్ తగులబడిపోతున్నా, కోట్లాది రూపాయలు స్టీల్ ప్లాంట్ నష్టపోతున్నా సరైన శ్రద్ధ తీసుకోకపోవడం నేటి సంఘటనకు నిదర్శనం. ఉన్నత అధికారుల నిర్లక్ష్య ధోరణి, అసహనం, తొందరపాటు ఫలితమే ఈ ఘటన అని ఉద్యోగులు వ్యాఖ్యానిస్తున్నారు. మరిన్ని visakha ఉక్కు R I N L వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.